Hi friends, అంగల్ నుంచి పొద్దున్న నాలుగు గంటలకు లేచి కదిరికి అయితే రావడం జరిగింది. ఇప్పుడు టైం చూసుకుంటే చూపిస్తాను, ఆగండి. చూడండి, ఏడు ముప్పై తొమ్మిది అవుతుంది. ఈ టైంకి వచ్చినాను ఫ్రెండ్స్. తిన్న పొద్దున్నే నిద్ర లేచి చలికి దీనికి వచ్చినాను ఫ్రెండ్స్. ఇంకా సంతకు పోలేదు, పోతున్నాను. ప్లీజ్ ఈ వీడియోకి ఒక ఫైవ్ థౌజండ్ వ్యూస్ వస్తాయని అయితే కోరుకుంటున్నాను. అందరూ పూర్తిగా చూడండి వీడియో. చాలా కష్టపడి దగ్గర మూడు వందల టికెట్లు పెట్టుకొని వస్తున్నాను. నాకు ఇంకా మానిటైజేషన్ కాకపోయినా కూడా వస్తాను. ఎవరి నుంచో తోలుకొని పోతాంటారు. ఎవరి నుంచి వస్తాను ఇది అమ్మేకా రాంపండు ముందర చూడండి. ఈ విధంగా కష్టపడి పొద్దున్నే పొద్దున్నే వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఒక లైక్ చేయండి. ఎంత మినిమం ఇరవై నిమిషాలు రికార్డ్ చేయాలంటే ఇక్కడి నుంచి రికార్డ్ చేసుకుంటే పోతే ఆడైతే బాగా వస్తాయిలే. నాకు పీలేరు, అంగళ్ళు, ఇంకా వాయిల్పాడు, అదే అవ్వకుండేవన్నీ ఈజీ కవర్ చేసేయచ్చు. ఇక్కడ పుంజుల సంత కూడా జరుగుతుంది, కానీ దానికి తక్కువ గిరాకు ఉంటాయి, తక్కువగా దొరికేస్తాయి. అవి ఆల్రెడీ పెట్టకూడదని డిసైడ్ అయినాను, ఎందుకంటే స్ట్రైకులు పడతాయంట. మీకు తెలియదు కదా, ఇంతకుముందు వీడియోలో చెప్పిన. ఇది సంత మార్కెట్. ఇది పదమూడుకి కొన్నాడంట, పోతేమో. చెప్పులు కుట్టే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఇది మార్కెట్ యార్డ్. వచ్చినా ఈరోజు ఏమన్నా మనకు తెలియదు ఫ్రెండ్స్. పోదాం పండి చక్కగా. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ స్కిప్ చేయొద్దండి. యావరేజ్ వీడియో డ్యూరేషను వన్ మినిటే వస్తుంది. ఫైవ్ మినిట్స్ ఉంటే మంచి వాచ్ అవర్స్ వస్తాయి. ఎందుకని బిన్న మానిటైజేషన్ అయిపోతుంది మీకు. మళ్ళీ ఈజీగా డైలీ ఏ సంత కావాలంటే ఆ సంతకు పోవచ్చు. నేను కాలేజీ ఉన్నా కూడా ఇసిపెట్టుకొని వచ్చినా నేను. మధ్యాహ్నం మళ్ళీ వెళ్ళిపోవాలా. ఏం చెప్పినాడేమో, ఆగండి ఆగండి, అడుగుతా అడుగుతా. ఏ వీడు అడగలేదన్నద్దండి. కొంచెంసేపు కొంచెంసేపు పన్నెండు వేలు కూడా ఒప్పుకోలే, పన్నెండు వేలు కూడా ఒప్పుకోలే. సంతకు అయితే ఎంటర్ అయిపోయినాం. పూర్తిగా వీడియో చూడండి. గూడూరు సంతకు పోయేదానికి నేను దగ్గరలో వెతుకుతా ఉన్నా. హాలిడేస్ వస్తాయి, అప్పుడు వస్తాను. నెక్స్ట్ మంత్, ఈ మంత్ కుదరకపోవచ్చు. మీదే స్వామి ఎట్లా చెప్పినావు స్వామి? ఒకటి ఎట్లా చెప్పినావు?
మేక సార్, మేక మూడు వేలు చెప్తాను.
మూడు వేలు, మూడు వేలు అంట. స్వామి శరణం. స్వామితో ఫస్ట్ బోని అయింది అబ్బా. ఈడ లాట్ ఉంది. ఎట్లా చెప్తాండావు? ఎట్లా చెప్తాండ్రు?
ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నర. ఎవరి నుంచే?
అలుగుండు.
హలో.
ఎట్లా చెప్పినారునా? ఎట్లా చెప్పినారు? పంతొమ్మిది అన్నారు. యా ఊరు నుంచినా? యా ఊరు నుంచి? పట్నమా? పండ్లు ఏందా? ఎన్ని పండ్లునా? ఆరు పండ్లు. ఎన్నేళ్ళు పొట్టేలు ఇది? రెండేళ్ళదా? గొర్రెల్లోకి వేసిండ్రా? సరేనా. వ్యాపారం జరుగుతుంది.
చెప్తా మరి చెప్తే కదా పదకొండు వేల
పదకొండు వేల ఎన్నూరు అంటే రెండు వందలు రెండు కలిపి.
వ్యాపారం చేయకైతా తల్లి కత్త రావని
సింగిల్స్ ఉన్నాయి. ఎట్లా చెప్తాండ్రు?
రెండునా రెండు ఐదు వేలు చెప్పిన.
ఐదు వేలా? కోసుకునే కొనుక్కొస్తాను. ఐదు వేలేనా? యా ఊరు?
కదిరే.
కదిరేనా? ఏమంత తక్కువ?
ఏం పదకొండు బాగాలేదు, ఐదు వేలే ఎక్కువ రెండు ఇచ్చినా ఎప్పుడే.
ఐదు వేలు అంట, ఐదు వేలే అంట. ఆయనే చెప్తున్నాడు. వ్యాపారము లోపల జరుగుతుంది, పోదాం ఆగండి. ఏడు నాలుగు పిల్లలు ఉన్నాయి. ఎట్లా చెప్పినాడు ఈయన? ఎట్లా చెప్పినావు నా పిల్లలు?
పద్దెనిమిది వేలు చెప్పినా నాలుగు.
నాలుగు నాలుగు పద్దెనిమిది వేలు అంట. యా ఊరు నుంచినా? యా ఊరు నుంచి?
రాసోర్ తాండా.
చిన్న చిన్నవి అడగకూడదు, పెద్ద చూద్దాం ఆగండి. ఇవన్నీ చిన్న చిన్నవి, ఒకటి రెండు ఐదు వేలు పదివేలు రెండు వేలు తక్కువ ఇవంతా. ఏ మంచిగా అడుగుదాం ఆగండి. ఇక్కడ పొట్టేలు ఉందా? ఎట్లా చెప్పినావునా? ఎట్లా చెప్పినావు? యా ఊరు? పట్నమా? పట్నం నుంచి పొట్టేలు పన్నెండు వేలు. ఇక్కడ రెండు పోతులు ఉన్నాయి. మిక్స్డ్ కొట్టకూడదు అని ఉండా. పోతులు వీడియోలో పోతులు కవర్ చేద్దాం. ఈడ రెండు ఉన్నాయి గొర్రెలేమో పొట్టేలు పిల్లలు. ఎట్లా చెప్తాను నా రెండు?
ఇరవై ఎనిమిది చెప్పిన.
యా ఊరు?
Kadiri.
కదిరేనా? ఎంత పడతాయి మటను? మటన్ ఎంత పడతాయి
పదహారు పదిహేడు కేజీలు వస్తాయి.
ఒకటి?
ఇరవై లోపల.
విన్నారు కదా అది. ఈడ లాట్ ఉంది, అడగదామా? మీవేనా? ఎన్ని ఉన్నాయి?
ఇరవై
ఎంత చెప్తాను జత? జత ఎంత చెప్తాను?
పద్నాలుగు వేలతో
పద్నాలుగు వేలు. యా ఊరు?
Kadiri.
కదిరేనా?
ఇక్కడ గుంపులు గుంపులు ఎక్కువ ఉంటాయి, ఒకటి కాదు చాలా గుంపులు ఉంటాయి ఇక్కడ. ఒకటి ఒకటి అడుక్కుంటా పోవాల. చాలా పెద్ద సంత, మీకు తెలియదు kadiri కూడా. అంగళ్ళు అంత లేకపోయినా కూడా కొంచెం చిన్నదేలే, అంత లేదు అంగళ్ళు అంత లేదు. మీవేనా? ఎన్ని ఉన్నాయినా?
ముప్పై ఉండాయనా?
ఎట్లా చెప్తున్నావు నా జత?
ఇరవై మూడు వేలు చెప్తాను.
ఇరవై మూడు వేలతో. ముప్పై పొట్టేళ్ళు ఉన్నాయంట, ఇరవై మూడు వేలతో జత చెప్తానంట. చూసుకోండి, kadiri సంతలో ఇది kadiri santha. ఇది kadiri santha ఉదయం ఏడు గంటల నలభై ఏడు నిమిషాలు అవుతుంది ఇప్పుడు సమయం. ఈరోజు డేటు ఇరవై ఒకటి ఇరవై ఒకటి జనవరి ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోకి ఫైవ్ కే వ్యూస్ వస్తా అంటేనే నేను బ్రెన్ నెక్స్ట్ వీక్ కూడా వచ్చేదానికి ట్రై చేస్తాను, వస్తాను. ఫైవ్ కే వ్యూస్ వస్తే కొంచెం ఆనందంగా ఉంటుంది. ఆ బ్రోకి ఏమన్నా ఫోన్ నెంబర్ చెప్తాడేమో అడుగుదామా? అత ఆయనవే ఫోటోలు ఇవన్నీ. My target is twenty minutes coveraging every video. బాగున్నాయి కలర్ఫుల్ పొట్టేళ్ళు. Colour colour which colour do you want bro? మీవే కదా? యా ఊరు నుంచే? రాజంపేట,
జాజుపల్లి.
గాజంటిపల్లి. యాడ వచ్చేది అది?
ఓడి.
ఓడిసి పక్కన. ఫోన్ నెంబర్ చెప్తావా? Phone eight six three nine two seven four one two zero. ఏం పేరు వస్తుంది? ఆంజనేయులు. చూసినారు కదా, చెప్పినాడు ఆయన అయితే నెంబర్ కూడా. మంచిగా పొట్టేళ్ళు బాగున్నాయి, సైజు అంతా అంటే కలర్ కూడా బాగున్నాయి, కలర్ కలర్ఫుల్గా ఉన్నాయి పొట్టేళ్ళు కూడా. సరే పోదాం పండి. మళ్ళీ నెగిటివిటీ స్ప్రెడ్ కాకముందే వెళ్ళిపోవాల, కొందరు తిట్టేస్తారు. నా మీవేనా? ఎన్ని ఉన్నాయినా?
ఇయ్యా పంతొమ్మిది
ఎట్లా చెప్తాను నా జత? ఎట్లా చెప్తాను జత?
పదమూడు ఐదు చెప్పిన.
పదమూడు వేలు. యా ఊరు నుంచినా? సంకేపల్లి. ఎన్ని నెలల పిల్లలనా? ఎన్ని నెలల పిల్లలు?
ఇయ్యా ఇవి వచ్చేసి ఆరు నెలలు ఏడు నెలలు.
ఆరు నెలలు, ఎన్ని నెలలు?
వీడియోలో పెద్దగా కనిపిస్తున్నాయి కానీ చిన్న పిల్లలే ఇవి. నా కాలుకి మోకాళ్ళ దగ్గరికి ఇక్కడికి వస్తున్నాయి, ఇంకా తక్కువే.
లోపల
మీవేనా? ఎన్ని ఉన్నాయినా?
పద్నాలుగు ఉన్నాయి.
ఎంత చెప్తారు నా జత?
పన్నెండున్నర.
పన్నెండున్నర. యా ఊరు నుంచినా ఇవి?
నల్లమారు.
ఇక్కడే పక్కన పల్లె అంటాం. మీకు ఇంకోటి తెలియదు ఫ్రెండ్స్, చాలా మంది నాకు అడిగి నెంబర్లు తీసుకున్నారు, వచ్చినారు కూడా, కొనుక్కున్నారు. మీవేనా? ఎన్ని ఉన్నాయినా?
ఇరవై మూడు ఉన్నాయి.
ఎంత చెప్తారు నా జత?
పదకొండు ఆరు పదకొండు ఆరు.
పదకొండున్నర. పదకొండు ఆరు వందలు. యా ఊరు నుంచినా? యా ఊరు?
ఇది నల్లమారి దగ్గర పల్లి.
నల్లమాడగరపల్లి. ఎన్ని నెలల పిల్లలనా?
ఇవే ఐదు ఆరు నెలలు ఉంటాయి.
ఐదు ఆరు నెలలు. ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా మీదే?
లేదు ఏమి
యూట్యూబ్లో పెట్టాను.
వాడిని తీసుకో.
అది ఇదేనా?
యూట్యూబ్లో పాపం వాళ్ళు చెప్పు ఏమి ఇంకా ఒక ఐదు ఉన్నట్టు చెప్పు.
ఏమన్నా ఫోన్ నెంబరు? సర్లే, చేపలా ఉన్నాయి వదిలేయండి. బాగున్నాయి పొట్టేల పిల్లలు.
పదిహేడు వేలు నవే ఉన్నాయి చేత నలభై రెండు పదివేలు కొట్టున్నది. ఇవి ఎట్లా పడతాయి లెక్క వేసుకో.
ఎన్ని ఉన్నాయి అయినా?
ఎనిమిది ఉన్నాయన్న.
ఎంత చెప్తాను జత?
పదహైదున్నర చెప్పిన
పొట్టే మేకపోతులా?
మేకపోతులు ఎనిమిది ఉన్నాయి.
ఫోన్ నెంబర్ చెప్తారా?
మీరు
పద్దెనిమిది వేలు ఎన్నూరుతో బారేనా? దాని లోపల చెప్పు.
ఇంకోటి వేసుకో, అక్కడ ఆరు అవుతుంది, లేకపోతే ఆరు వేసుకో. జతల ప్రకారం బాగుంటుంది నీకే. ఆరు వేసుకో, నెల తీసి జతల ప్రకారం బాగుంటుంది.
అడికే కానీ నువ్వు అడుగు.
పోవా.
పద్నాలుగు వేలతో
పద్నాలుగు వేలతో జత చెప్తున్నాడు.
అయ్యో డబ్బులు ఆడికి పోతాయి పో. డబ్బులు ఆడికి లేపు అన్ని కూడా గీను, పది కూడా గీను, పది వాళ్ళు కూడా. పదహైదు కాదు నేను చెప్పిండే, పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర చెప్పినా.
ఏ రిల్లుది మనకు అడగదాన్ని తీసుకొని మనకేం తెలుసు పోయి. హోటల్ పిల్లలు. I think he is hiding from me. మీవేనా పొట్టేలు పిల్లలు?
కాదండి, పద్దెనిమిదిన్నర,
ఎన్ని ఉన్నాయనా? ఎట్లా చెప్తాను నా జత?
పదహైదున్నరతో చెప్తాను.
నా పదహైదున్నర.
పదహైదున్నరతో
యా ఊరు నుంచినా?
Kadiri.
కదిరేనా? ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి.
Nine eight triple six triple six zero three double seven nine.
Nine eight two triple six zero three double seven nine. ఏం పేరునా?
Ravi.
Ravi.
నా నెంబర్ ఎక్కడ పట్టినేసుకున్నారు నువ్వు? ఉసుక్కనే చెప్తావు నా నెంబరు.
బా ఎంత చెప్పినారనా?
టమాటం అయిపోయింది నా కొడుకు.
పదహైదు చెప్తాను.
పదహైదు వేలా? యా ఊరు నుంచి ఇది పొట్టేలు? ముదిగుబ్బ.
కుదరదు బగరా కుదరదు.
ఇరవై ఇరవై నిమిషాలు మన టార్గెట్. అన్నీ అడగాల. ఇరవై నిమిషాలు మోస్ట్లీ కవర్ అవుతాయి. దేడో ఈయన చెప్తాడు, ఆగండి అనుకుంటాడా. పొట్టేలునా నాలుగు?
పొట్టేలు గోరంట
యా ఊరు నుంచినా? ఎంత చెప్తా అన్నా జత?
జత నలభై నాలుగు వేలు.
ఇరవై రెండు ఒకటి.
ఈ రెండు నలభై నాలుగు వేలు, ఇవి ముప్పై నాలుగు వేలు.
అవి ముప్పై నాలుగు, ఇవి నలభై నాలుగు. ఎంత నా వయసు
వయసా ఒకటిన్నర సంవత్సరం.
వీటికా? వాటికి
ఇవి సంవత్సరం పిల్లలు.
సంవత్సరం పిల్లలు. పండ్లు ఎన్ని వేసినాయినా?
పొల్ల నాలుగు బొల్లు ఆరు బొల్లు.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు. అవి నాలుగు, ఇవి ఆరు.
ఇవి ఆరు.
ఫోన్ నెంబర్ చెప్తానా?
Nine three nine one seven zero nine two five eight.
Nine three nine one seven zero nine two five eight. ఏం పేరు వస్తుందా?
Naresh.
Naresh.
ఇంకా నా thanks నా. కొందరు ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉంటారు, బాగా చెప్తారు. కొందరు అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ ఉంటారు, వాళ్ళు చెప్పరు. కొందరు చదువుకోకపోయినా కూడా ఏదో అనుకొని చెప్తారు. ఈడ రెండు ఉన్నాయి నా. ఎట్లా చెప్పినావు నా రెండు?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు రెండు.
ఐదు.
I think one and one, one two one, not two.
వీడియోనా
ఎంత చెప్పినా అన్న?
అన్నవే
ఎట్లా చెప్పినారు జత?
అన్న పదకొండు చెప్తున్నాడు.
పదకొండు.
జత పదకొండు.
జత పదకొండు వేలు. పెయిర్ లెవెన్ థౌజండ్. ఎన్ని ఉన్నాయినా?
ఎన్ని ఉన్నాయి?
యా ఊరు నుంచి?
ఎవరి నుంచి ఇవి? మా సోలుకుంటా ఆయన వీడియో తీసుకుంటున్నాడు దానికి.
ఈడేనా? ఓకే. ఎన్ని ఉన్నాయి ఏం కదా అన్న? మీవేనా? ఎన్ని ఉన్నాయి స్వామి?
పద్దెనిమిది ఉన్నాయి స్వామి.
ఎట్లా చెప్తాను స్వామి జత?
ఇవి ఇరవై వేలు చెప్పిన స్వామి.
ఇరవై వేలు. పద్దెనిమిది పొట్టేళ్ళు ఇరవై వేలతో జత చెప్తాండ్రు. కలర్ కలర్ వచ్చినాయి సార్, బాగున్నాయి పొట్టేళ్ళు. ఫస్ట్లో బ్లాక్ వచ్చింది, చాలా మంది బ్లాక్ వచ్చింది ఏమరా వీడియో అనుకుని ఉంటారు. నేను బ్రైట్నెస్ తగ్గించింటిలే, మర్చిపోయినా పెంచేది. ఇక్కడ పొట్టేలు ఉంది. ఎట్లా చెప్పినాడు ఆయన? నా ఎట్లా చెప్పినావునా?
పంతొమ్మిదిన్నర.
పంతొమ్మిదిన్నర. యా ఊరు?
నువ్వు కొత్తగా వస్తున్నావు, ఎప్పుడు చూడలేదు నీకు సంతలో.
లే నిన్న వారం నుంచి.
నిన్న వారం నుంచి వచ్చినావా?
అవును. పొట్టేళ్ళు చాలా డేంజర్ రా నాయన, గుద్దేస్తాయి మనల్ని. ఎట్లా చెప్తాను నా జత ఇల్లు?
పట్టుకున్నారండి యాభై ఐదు వేలకి.
యాభై ఐదు వేలు. ఈ మూడునా?
యాభై మూడు.
ఇవి ఇవి రెండు మీవేనా?
ఈ రెండు మావి.
ఎట్లా ఎట్లా కొన్నారు?
ఇచ్చేటివే పదివేలకి ఇస్తాం.
ఇచ్చాడు ఎంతకి? పదివేలు. రెండు ఐదు ఐదు వేలు. పుంజులు జాగ్రత్త రా నాయన, ఈ వీడియోలో పుంజులు పెట్టకూడదు. ఏడు లాట్ ఉంది చూద్దాం ఆగండి.
పది ఉన్నాయంట. నా మీవేనా? ఎట్లా చెప్పినారనా
ఇరవై ఐదు వేలు బ్రో.
జత? ఎవరు నుంచినా? పాలు ఇంకా ఉన్నాయా ఇంటి దగ్గర?
అవునా?
ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
Phone number nine seven zero one double eight three five nine seven.
Nine seven zero one double eight three five nine seven. ఏం పేరు వస్తుందా?
Lakshmi Prasad.
Lakshmi Prasad. ఈడ ఉండ ఇవి ఎట్లనో నలభై పిల్లలా? ఎట్లా చెప్తాంటారు జత?
ఇరవై నాలుగు వేలు చెప్తాను.
ఇరవై నాలుగు వేలు. ఎవరి నుంచినా ఇవి?
మాది బండ మీద కట్టు.